ఓం శ్రీ మాత్రే నమః. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి ఫిబ్రవరి 10, 11, 12 తేదీల్లో జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారిని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో శాంత స్వభావం కలిగి ఉంటారు. ప్రతి దానిలో కూడా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేస్తారు. అలానే ఈ రాశివారి బంధాలు బంధుత్వాల విషయంలో ఎంతో విశ్వాసంగా ఉంటారు. ఎవరైనా ఒక్కసారి వీరితో స్నేహం కానీ బంధుత్వం కానీ కొనసాగించాలనుకుంటే వారు ఎంత కష్టాల్లో ఉన్నా కూడా అస్సలు విడిచిపెట్టరు. అలానే ఇతరులు చెప్పేటువంటి విషయాలు కూడా చాలా గోప్యంగా దాచుకుంటారు. అయితే సున్నిత మనస్తత్వం కాబట్టి ఇతరులు కూడా వారు అలానే చూస్తారు. తాము ఎంతైతే బాధపడతారో ఇతరులు కూడా అంతే బాధపడతారని గబుక్కుని ఎవరిని కూడా ఏమీ అనలేరు. ప్రతి దానికి కూడా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. కానీ దీన్ని మాత్రం కొంతమంది అదనుగా తీసుకొని వీరిని ఇబ్బంది పెట్టడం కానీ, లేదా ప్రతి దానికి కూడా వీరిని పనుల్లో పెట్టడం, లేకపోతే వీరిపై ఆధిపత్యాన్ని చలాయించడం, ఇటువంటివన్నీ కూడా చెయ్యాలని చూస్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారి ఇంట్లో ఒక ద్రోహి అయితే తిరుగుతున్నాడు. ఈ ద్రోహి మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ మనిషిని ఇంకా మీరు మంచి మనిషి అనుకుని మీ యొక్క కుటుంబంలో ఒక మనిషిగా భావిస్తున్నారు. వారు మాత్రం మీ మీద పాత శత్రుత్వం ఏదైతే ఉందో దాన్ని మనసులో పెట్టుకొని పైకి మీతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. కానీ మిమ్మల్ని ఎప్పుడు దెబ్బ కొడదామని చూడటం కానీ, లేదా మిమ్మల్ని వారి అవసరాలకి ఎలా ఉపయోగించుకోవడం, మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ ద్రోహి ఎవరో గుర్తించి వెంటనే వారిని తరిమేయడం మంచిది. వారితో కనుక మీరు ఇంకా స్నేహాన్ని లేదా బంధుత్వాన్ని కనుక కొనసాగించినట్లయితే మీ యొక్క ఆపదను మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృషభ రాశి వారికి కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. నష్టాలు అయితే ఉండవు, కానీ మీరు ఆశించిన విధంత లాభాలు అయితే ఉండవు. వ్యాపారం అనేది మిశ్రమంగా నడుస్తుంది. అలానే వ్యాపార పరంగా కొన్ని అవకాశాలు అయితే వస్తాయి, కానీ వాటిలో ముందుకు వెళ్ళలేము, అలానే వెనక్కి రాలేని పరిస్థితి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒకటి కుదిరి చివరి వరకు వెళ్ళేసరికి ఏదో ఒకటి లేకపోవడం కానీ, లేకపోతే డబ్బు విషయంలో ఇబ్బందులు, నమ్మిన వారు మోసం చేయడం, ముఖ్యంగా పార్ట్నర్షిప్ల విషయంలో మీకు తలపోటు అనేది పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. పార్ట్నర్ల నుండి సరైన సహకారం రాకపోవడం, వారి నుండి సరైన విధంగా రెస్పాన్స్ అనేది లేకపోవడం వల్ల కొన్ని వ్యాపార అవకాశాలు కూడా వదులుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో చాలా వరకు కూడా కొన్ని పార్ట్నర్షిప్లు రద్దు చేసుకోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం బాగా కలిసి రాబోతుంది. సహజంగానే వృషభ రాశి వారిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. అలానే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలకు ఎంతగానో ప్రాధాన్యం ఇస్తారు. అయితే చిన్నప్పటి నుండి కూడా ఏదో ఒక ప్రత్యేకమైన కళను అయితే అభ్యసిస్తారు. విద్యతో పాటు కళల్లో కూడా ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకున్నటువంటి కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాన్ని దక్కించుకుంటారు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సహజంగానే రాశివారు కొంచెం సున్నితంగా ఉంటారు. అంటే అలర్జీలు కానీ చర్మ వ్యాధులు, ఏవైనా పదార్థాలు తిన్నా కొన్ని శరీరానికి పడకపోవడం, జీర్ణం కాకపోవడం, ఇటువంటి సమస్యలు అనేవి తరచూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకూడదు. తిండి విషయంలో చాలా క్రమ పద్ధతిలో అయితే ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు ఎంతగానో నమ్మి ఉద్యోగ పరంగా మీ యొక్క కష్ట సుఖాలు ఎవరితోనైనా పంచుకున్నట్లయితే వారు మాత్రం వాటన్నిటినీ వేరొక వ్యక్తికి అయితే చెప్తూ ఉన్నారు. ఇది తెలుసుకోకుండా వారు మీ వారుగా భావిస్తూ వారికి కావలసినప్పుడల్లా ఆర్థిక సహాయాలు చేస్తూ అలానే మీ యొక్క కష్ట నష్టాలన్నీ వారితో చెప్పుకుంటున్నారు. కానీ వారు మాత్రం మీ ముందు ఒకలా, మీ వెనకాల ఒకలా నటిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మీకు అటువంటి వ్యక్తుల గురించి అయితే చెప్తారు. మీరు మాత్రం వాటిని అశ్రద్ధ చేయకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకుని అటువంటి వ్యక్తుల యొక్క సమాచారం వచ్చినంటే మీరు వారిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం అనుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి శత్రువులను త్వరగానే గుర్తిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులందరూ కూడా ఐక్యంగా ఒక మాట మీద వారిని మీ కుటుంబం నుండి దూరంగా పెట్టడం జరుగుతుంది. దీనివల్ల కుటుంబంలో జరిగేటువంటి విధ్వంసాలు చాలా వరకు ఆపవచ్చు. అలానే మీకు ఫిబ్రవరి 10, 11, 12 తేదీల్లో మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రావడం అంటే ప్రేమికులు కలవడం కానీ, లేకపోతే ఎంతో కాలంగా దూరమైనటువంటి బంధువులు తిరిగి రావడం, తోబుట్టువులతో మనస్పర్ధలు ఉంటే వారు కూడా మరలా మీ దగ్గరికి రావడం, ఇలా మీరు వదులుకున్నటువంటి వ్యక్తులు మరలా మీ జీవితంలోకి వస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. అలానే సంతాన పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు పెరుగుతాయి. సంతాన ఆరోగ్యం సహకరించకపోవడం కానీ, లేదా వారు మీ మాట వినకపోవడం, మీరు చెప్పిన దానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం, ఈ విధంగా జరగటం వల్ల సంతాన విషయంలో కొంచెం బెంగపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దీని కొరకు ఒక చిన్న పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దంపతులిద్దరూ అలానే సంతానంతో కలిసి మంగళవారం, శుక్రవారం రోజు ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకి ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేత్తో తినిపించి 3 సార్లు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతాన ప్రవర్తనలో మార్పు రావడం, మీరు చెప్పిన మాట వింటారు. అలానే సంతాన పరంగా మీకున్నటువంటి బెంగలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయస్తులు ఈ సమయంలో శత్రువులను తెలివిగానే గుర్తిస్తారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ రాజకీయ పరంగా నెంబర్ 1 స్థానంలో ఉంటారు. ఎవరైతే నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రవేశాలకు కూడా ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కళారంగ పరంగా చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే కళాకారులను ఒకప్పుడు ఎవరైతే అవమానించి అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో ఈ సమయంలో పిలిచి మరీ అవకాశాలు ఇస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే కళాకారులు ఈ సమయంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. ఈ రాశివారు ఈ మాసంలో ముఖ్యంగా వంశ పారంపర్య స్థిరాస్తులు అభివృద్ధి చేయడానికి ఫిబ్రవరి 10, 11, 12 తేదీలు బాగా కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకాలకు చేసే ప్రయత్నాలు వేగంగా ముగుస్తాయి. అలానే గృహ నిర్మాణం, కొనుగోలు కూడా జరగబోతుంది. స్త్రీలు కూడా ఉత్సాహంగా ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.